గైస్ ఇప్పుడైతే మనము ఒక పురాతనమైన గృహ లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంతకుముందు కాలంలో ఇక్కడ ఆదిమానవులు ఉన్నారంట. లోపలికైతే వెళ్దాం చిన్నంగా. ఏదో చిన్న చిన్న చప్పుళ్ళు అయితే వస్తూ ఉన్నాయి, ఒక వింతైన శబ్దాలు అయితే వస్తున్నాయి గైస్. లోపల చిన్న పిట్టకూతలు వస్తున్నాయి గైస్. ఇక్కడ చూడండి, మీరు గమనించారా? పెంటికలు, జంతువులు పెంటికలు ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఖచ్చితంగా అంటే ఇక్కడ ఖచ్చితంగా అడవి జంతువులు ఉన్నాయి. అడవి పందులు కానీ ఇంకేదన్నా జంతువులు ఉండొచ్చు ఇక్కడ. చాలా డేంజరస్ ఏరియా ఇది. చూడండి, దీన్ని అయితే మనము కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడే మనం క్యాంపింగ్ చేయాలన్నమాట. మొత్తం ఫోర్ స్టోన్స్, పెద్ద పెద్ద స్టోన్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మధ్యలో అయితే ఉండొచ్చు మనము. ఎండ కానీ వాన కానీ వెలుతురు కానీ ఏమీ లేదు. చాలా అడ్వెంచరస్గా ఉంది. గైస్ ఎవ్వరు లేరు ఇక్కడ. చూడండి, ఈ గుట్ట పైన మేమిద్దరమే ట్వెల్వ్ అవర్స్ పాటు క్యాంపింగ్ చేయడానికైతే వచ్చాము. మీరు కూడా వస్తానంటే వచ్చేసేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండు కట్టెల కోసం వేట అనమాట. నేను తేజ అయితే ఇప్పుడే కత్తెత్తుకొని బయలుదేరాము. ఇక్కడ చూస్తే దరిదాపుల్లో అసలు ఎండు కట్టెలే లేవు, మొత్తం రాళ్ళు గడ్డి తప్పితే ఏం లేవన్నమాట. దూరంగా అయితే కనపడుతున్నాయి. గైస్ ఇక్కడైతే కట్టి దొరికింది చూడండి, ఎండు కట్టి. బా మొత్తానికైతే ఈ అరణ్యంలో ఈ ఎడారిలో అయితే మాకైతే ఒక ఎండు కట్టి అయితే దొరికింది. మీరు గమనించవచ్చు. ఎప్పుడన్నా ఎండు కట్టి దొరకంగానే వెళ్ళి చేత్తో పట్టేసుకోకూడదు అనమాట. కత్తి తీసుకొని రెండేట్లు నరకాలి, ఎందుకంటే లోపల తేళ్ళు ఉండొచ్చు. చూడండి, మీరు గమనించినట్లయితే కంప్లీట్ చెదలైతే ఉంది, మొత్తం చెదలు పురుగులు తిరిగేస్తున్నాయి అన్నమాట. గైస్ ఈరోజు మేము కంప్లీట్ మ్యాన్ వర్సెస్ వైల్డ్ అనమాట. ఈ మహా అరణ్యంలో తినడానికి తిండి లేదు, వండుకునేదానికి ఫ్యూయల్ లేదు. అలాంటి అరణ్యంలో ఒక సాధారణమైన మనిషి ఎలా బతుకుతాడు, ఎలా కట్లు కొట్టి ఎలా పొయ్యి మండిస్తాడు అనేదే ఈరోజు మన వ్లాగ్ అనమాట. గైస్ ఇక్కడ మహారణ్యంలో కట్ల కోసం అయితే వెళ్తున్నాము. చూడండి, మొత్తం మాకైతే ఇంతవరకు గాలిచ్చినా కానీ ఒక్క ఎండిపోయిన చెట్టు అయితే కూడా కనపడలేదన్నమాట.
చాలా బాధాకరం, కట్లయితే ఏమీ దొరకలేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది అసలుకి?
Got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper. Anxiety, filling up every space, no privacy. And silently, it could build and build until you finally see.
Guys, కష్టపడితే ఖచ్చితంగా ఫలితం వస్తుందనే దానికి నాంది ఇదే అనమాట. మేము అరగంట సేపు ఈ అడవిలో వేటాడాము కట్ల కోసము. ఫైనల్గా అయితే మాకు ఒక పెద్ద మొద్దు అయితే దొరికింది. చూడండి నా బ్యాక్ సైడ్ జరుకు తేజ, చూడండి పెద్ద మొద్దు. మొత్తానికైతే ఈరోజు మేము కట్లయితే సంపాదించాము. ఇంకా మా కుకింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. Keep watching guys. Guys మొత్తానికైతే ఇక్కడ రెండు రాళ్ళు పెట్టేసామన్నమాట. ఇక్కడ మూడో రాయి ఉంది. మేము పొయ్యి అయితే అరేంజ్ చేసుకుంటున్నాము. రెడీ అయిపోయిందబ్బా మొత్తానికి. పొయ్యి రెడీ అయిపోయింది. చూడండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడంతా గృహ అన్నమాట, రాళ్లతో ఉన్న గృహ. మేమైతే ఇక్కడ ఫేసింగ్ పెట్టుకున్నాము, ఇక్కడ బయటకు వచ్చేయడానికి. చాలా అడ్వెంచరస్గా ఉంది కదా గైస్, అసలు వేరే లెవెల్ అసలుకి. మేమిద్దరం అయితే ఒక కార్పొరేట్ ఎంప్లాయీస్. అతను వేరే కంపెనీలో వర్క్ చేస్తున్నాడు, నేను వేరే కంపెనీలో వర్క్ చేస్తున్నాను అనమాట. వీకెండ్ వస్తే మాకు ఏదో ఒకటి పిచ్చి, ఖచ్చితంగా బయట వెళ్ళాలి. ఎందుకంటే వారం అంతా ఈ వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయి దాన్ని వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది లేకుండా పోతుందన్నమాట. అందుకని ప్రతి వారము ఇలాంటి క్యాంపింగ్ అని చేస్తే ఒక ప్లెజెంట్ మైండ్తో మనం నెక్స్ట్ డే మనం హ్యాపీగా వర్క్ చేయొచ్చు. గైస్ మొత్తానికైతే మా సామాన్ అంతా ఈ గృహలో అయితే సర్దేసాము. చూడండి ఇక్కడ టెంట్ టెంట్ అయితే ఇంకా ఇన్స్టాలేషన్ చేయలేదు. మేము పోస్ట్ లంచ్ అయితే చేస్తాం అనమాట. వాటర్ బ్యాగ్స్ ఇక్కడ మొత్తం ఇది దీంట్లో ఫుల్ స్టాక్ ఉందన్నమాట. చికెను ఐటమ్స్, మొత్తం కుకింగ్ ఐటమ్స్ అన్నీ దీంట్లోనే ఉన్నాయి. దాని తర్వాత మాకు సంబంధించిన helmets, caps, bags, jerry cans, okay అంతా అయిపోయింది. ఇంకా స్టార్ట్ చేయడమే. Let's start Teja. పెట్టు పుల్లలు పెట్టు.
Cooking start పెడుతున్నా పెడుతున్నా ఫుల్ టైం ఉంది, మంచిగా చేసుకొని ప్రశాంతంగా ఎంజాయ్ చేద్దాం.
ఓకే
ఫస్ట్
గైస్, మన క్యాంపింగ్లో ఇక్కడైతే పొయ్యి అయితే వెలిగించేసాము. మంట వచ్చేసింది అనమాట, మీరు గమనించవచ్చు. చూడండి తేజ అయితే మొత్తం పాత్రలన్నీ తీసి బయట పెట్టాడు. ఇదిగోండి ఇక్కడ చికెన్ ఉంది, చికెన్. దాని తర్వాత ఇక్కడైతే ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ఫ్రై చేసుకునేదానికి ప్యాన్ తెచ్చాడు. మొత్తానికైతే మంట మంట మంట.
ఒక్కసారి అన్న మెత్తటి ముక్క,
ఇదిగో
అది వద్దులే. బా సూపర్ గైస్, లేయర్ కూడా అయితే ఉడికిపోయింది, టేస్ట్ వేరే లెవెల్ ఉంది.
దీన్ని ఫ్రై చేద్దాం.
ఇప్పుడు దీనిలో దీన్ని అయితే ఆయిల్ ఫ్రై చేస్తాం అనమాట. ఆయిల్ ఫ్రై చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది గైస్. అంటే ఇక్కడ బ్రెస్ట్ పీస్ ఉంది, ఇక్కడ మొత్తం లేయర్ ఫ్రై అనమాట, ఆయిల్ రోస్ట్. మొత్తం గార్నిష్ అయితే వేసేసాము, మొత్తం గార్నిష్ ఇక్కడ లెమన్ పిండేసాము అనమాట. చూస్తుంటేనే గుమాలిచ్చిపోతుంది గైస్. అసలుకి ఎంత టేస్ట్గా ఉందంటే చూస్తుంటేనే, ఇంకా తింటే ఇంకా ఎంత టేస్ట్గా ఉంటుందో. ఒక్క పీస్ అయితే తిని చూద్దామా గైస్? తేజ, మంచి పీస్ ఇవ్వు.
టేస్ట్ చేయి, మంచి అన్ని బోన్ పీసెస్ ఉంటాయి కానీ టేస్ట్ అదిరిపోద్ది. తిను.
అబ్బా అబ్బాబ్బా Teja, super Teja.
Thank you thank you.
Guys వేరే లెవెల్ గైస్ అసలుకి. ఇలాంటి గృహల్లో ఇలాంటి క్యాంపింగ్ చేస్తూ ఇలాంటి ఫుడ్ చేసుకున్న ఎక్స్పీరియన్స్ ఎవరికన్నా ఉన్నట్లయితే మీరు కూడా ఒకసారి కింద కామెంట్స్లో పెట్టండి. అది కూడా ఏ విలేజ్ నుంచి చేస్తున్నారో కూడా పెట్టండి. మేమైతే కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతాము. Okay, keep watching guys. ఇక్కడ మిట్ట మధ్యాహ్నం అనమాట. చుట్టుపక్కల ఒక్క పురుగు కనపడట్లే చూడండి, ఒక్క పురుగు కూడా కనపడట్లే. ఇక్కడ మేమిద్దరం పురుగులు ఉన్నాము. ఓకే, ఇదిగోండి మా గుడారం అయితే ఇదే. ఈ రాతి బండల మధ్యలో చూడండి మొత్తం ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాము, పొయ్యి వేసుకున్నాము. ఓకే, మీరు ఎవరన్నా అడగచ్చు, ఎవరన్నా వచ్చినా లేదంటే ఏదన్నా ఎనిమల్ వచ్చినా మీకేంది సెక్యూరిటీ అని. ఇదిగోండి మా మంత్రదండం, ఆవాహ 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 ఆవాహ. దీన్ని తీసుకొని వేస్తే ఏ ప్రత్యర్థి అయినా పడిపోవాల్సిందే, మట్టి కరుచుకుంటాడనమాట. అట్లాగే ఇదొకటి. దాని తర్వాత మేము ఒక కత్తి అయితే తెచ్చుకున్నాము ఇంటి దగ్గర నుంచి. చూడండి, అదే ఈ కత్తి, కొడవలన్నమాట. కొడవ బాగా సానబెట్టి వేసామనుకో ఒక్క ఏటికి అంట అయిపోతాడనమాట. ఈ రెండు అయితే మా సెక్యూరిటీ. ఓకే, మ్యాక్సిమం ఏమీ రావు. ఇక్కడ ఒక చిన్న పురుగు కూడా లేదనమాట అసలుకి, ఒక చిన్న ఎనిమల్ కూడా కనపడలేదు. మేబీ వస్తే సాయంత్రం కానీ రాత్రి కానీ రావచ్చు, చూద్దాం. Okay guys, chicken gravy curry అయితే రెడీ అయిపోయింది. చూడండి, మీరు గమనించవచ్చు ఎలా ఉడుకుతుందో, ఇంకా బుసలు బుసలు కొడతా ఉందన్నమాట. ఇప్పుడే పొయ్యి పై నుంచి అయితే దించాము, వేడి వేడిగా ఉంది అసలుకి. ఇప్పుడు వైట్ రైస్ అయితే వండాలి. ఓకే, ఇంకా బియ్యం అయితే ఇక్కడే ఉన్నాయి.
అవి కడిగిన తర్వాత వైట్ రైస్ వండుకుంటాము. దాని తర్వాత ఈ చికెన్ గ్రేవీ, దాని తర్వాత ఇంకా మనకి ఇక్కడ నాటుకోడి లేయర్ అయితే ఉందన్నమాట. ఓకే, అవి వేసుకొని హ్యాపీగా తింటాము. ఓకే, మీరు చూస్తూ ఎంజాయ్ చేయండి.